గుడ్లు వీకాలే, పిర్రల మీద వాతలు పెట్టాలి. అయ్యి అమ్మ ఇట్లా ఉంటుంది భాష, చూడండి ఎట్లా ఉందో. ఆడబిడ్డల మీటింగ్లో అవే తిట్లు, అస్తం గుర్తుకే ఓటేయాలని నినాదాలు, గత పాలకులపైన తిట్లు, శాపనార్థాలు, మహిళల సమస్యలు వినని CM Revanth. మళ్ళీ ఓటేస్తే కోటి మందిని కోటీశ్వరులను చేస్తా. అమ్మ ఇది ఎక్కడో విన్నట్టు అనిపిస్తుంది డైలాగు. పరేడ్ గ్రౌండ్లో మహిళా సంఘాలతోటి సీఎం, ఇది అధికారిక కార్యక్రమం, ఇది పార్టీ కార్యక్రమం కాదా? ఆడబిడ్డలతో ఏర్పాటు చేసిన అధికారిక కార్యక్రమంలోనూ తిట్లు శాపనార్థాలతోటి CM Revanth రెడ్డి మమ అనిపించేశారు. మంగళవారం సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో మహాలక్ష్మి స్వశక్తి మహిళా సదస్సును ఏర్పాటు చేశారు. మహిళా ప్రగతి విధాన పత్రాన్ని రిలీజ్ చేశారు. మహిళా సంఘాలు తయారు చేసిన ఉత్పత్తులను అమ్ముకోవడానికి శిల్పారామం పక్కన స్టాల్స్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఎవరన్నా అడ్డం వస్తే వాళ్ళ మీద ఆర్టీసీ బస్సు ఎక్కించి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కొనసాగిస్తామని చెప్పారు. అయితే మహిళా సంఘాల బలోపేతం కోసం ఏర్పాటు చేసే ఈ సమావేశంలోనూ అత్యంత తిట్లదండకాన్ని మొత్తం ఆద్యాంతము తిట్లదండకాన్ని పెట్టిండు. మహిళలు ముంగలు ఉంటే గుడ్లు వీకాలే, పిల్లల మీద వాత పెట్టాలి. ముంగలనే మహిళలు ఉన్నారు, ముంగలనే మహిళలు ఉన్నారు, అందరు మహిళలు ఉన్నారు. ఈయన మాట్లాడేటువంటి భాషనేమో పిల్లల మీద వాత పెట్టాలి. గిది రేవంత్ రెడ్డి గారి ఏమంటారు తరీకా, ఆయన మాట్లాడే పద్ధతి. ఇక చూడండి ఒకసారిగా వినిపిస్తా. ఇవేనా ఈ ఆనుముత్యాలు ఏడున్నా ఇలా
నేనైతే ఎవడొచ్చినా సరే ఆడబిడ్డలకు అడ్డం పడితే ఆర్టీసీ బస్సు మీద ఎక్కించైనా సరే ఆడబిడ్డలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని మీ అందుబాటులోకి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా.
తీసుకో తీసుకో.
ఇదే
ఇంకా
అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఇవాళ పడగొట్టాలని కేసీఆర్, నరేంద్ర మోడీ ఇవాళ కుట్ర చేస్తూ, నరేంద్ర మోడీ 10 ఏళ్ళ నుంచి మనం చూడలేదా? నరేంద్ర మోడీ కదా ప్రధానమంత్రి. మనం పండించిన ఒడ్లు కొన్నాడా, కందులు కొన్నాడా, పసుపు కొన్నాడా, సోయాబీన్ కొన్నాడా, పత్తి కొన్నాడా, మిర్చి కొన్నాడా, మొక్కజొన్నలు కొన్నాడా? ఏం కొన్నాడు మనం పండించిన పంట నరేంద్ర మోడీ?
మరి ఏం కొన్నప్పుడు దేనికి గెలిచినావు పోయమన్నా?
కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని కంచేసి కాపాడతారు, కరెంటు వైర్లలాగా అడ్డంగా నిలబడతారు. ఇవాళ కాంగ్రెస్ వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే గుడ్లు వీకి గోటీలు ఆడుకుంటారు మా అక్కలు మా చెల్లెళ్ళు అని నేను చెప్పదలుచుకున్నాను.
ఇంకా భాష భాష చూడరు ఇంకా.
ప్రభుత్వాన్ని మీరు గెలిపించిన కాంగ్రెస్ ను ఇవాళ పడగొడతామని చెప్పి ఫామ్ హౌస్ లో చిందులు వేస్తున్నారు. నేను అడుగుతున్న అక్కలారా, చూసుకుంటూ ఊరుకుందామా? లేకపోతే సలాకి ఎర్ర గాల్చి పిల్లల మీద వాతలు పెడతామా? మీరు ఒక్కసారి చెప్పండి.
ఇది
నేనైతే ఒక మాట చెప్పదలుచుకున్నా, ఎవరైతే
ఇది ఈయన భాష. ఈ భాష పాడగానే వినలేకపోతున్నాం.
మా అక్కలు మా చెల్లెళ్ళు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తుంటే
ఇది కథ. ఈ విధంగా ఆయన బూతులు, ఆయన తిట్లు అన్నమాట. ఇది ఇంకా దీని సారాంశంలో ఇంతకు మించి ఏం లేదు. ఇంకా దీని ఇదంతా అయిపోయినాక మేము 12-14 సీట్లు గెలుస్తాం, ఇద్దరు ఒకటే అని చెప్పేసి చెప్పుకొని మామ అనిపించుకొని పోయిండు.